ఈరోజు నేను సింపుల్ వేలో చికెన్ ఫ్రై అనేది చూపిస్తాను. పాన్ తీసుకునేసి ఒక అర గ్లాస్ వాటర్, మనం ఏదైతే తీసుకుంటున్నామో ఆ చికెన్ అనేది వేసేసుకోండి. వాటర్లో కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, కొద్దిగా అల్లం తెల్లగడ్డ పేస్ట్, జస్ట్ ఒక చిటక కారం. విజిల్ మూత పెట్టేసి రెండు విజిల్స్ రానియండి. ధనియాలు, సోంపు, మిరియాలు, పట్ట, లవంగాలు, యాలక్కాయి, బిర్యానీ ఆకు, ఇవి ఇవి మొత్తం టోటల్ ఫ్రై చేసుకుందాం. ఇవి ఫ్రై అయిపోయి కరివేపాకు కూడా వేసుకుందాం. కరివేపాకు ఒక గుప్పెడు తీసుకోండి ఖచ్చితంగా. ఇది చికెన్ కరివేపాకు చికెన్ ఫ్రై కాబట్టి కరివేపాకు గుప్పెడు తీసుకోండి. చూడండి, మనకు కరివేపాకు కూడా ఆగిపోయింది. స్టవ్ ఆపేసుకుందాం. చికెన్ ఫ్రై కండి పాన్ పెట్టుకునేసి ఆయిల్ అయితే కొద్దిగా ఎక్కువే పడుతుందండి. ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఆయిల్ కాగిన తర్వాత జీడిపప్పు వేసుకోండి. జీడిపప్పు వేగిపోయాయి కదా, మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఐదు పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఒక పెద్ద ఎర్రగడ్డ మిక్సీలో వేసుకునేసి ఇట్లా కచ్చా పచ్చగా దంచుకోండి. ఈ ఫుల్ వీడియో చూడాలి అనుకుంటే మన ఛానల్లో అనేది లింక్ ఇస్తున్నానండి. మన ఛానల్లోకి వెళ్ళి ఫుల్ ఫుల్ వీడియో అనేది చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఈ ఇదనేది ఎర్రగడ్డ అనేది మనకు బాగా యాగాలి. ఎర్రగడ్డ వాడేటప్పుడు ఒక్క స్పూన్ తెల్లగడ్డ అల్లం మసాలా అనేది ఒక స్పూన్ వేసుకోండి. దాన్ని కూడా ఎర్రగడ్డతో పాటు బాగా యాగాలండి. చూడండి, ఎర్రగడ్డలో పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. వేయించుకున్న తర్వాత మనం ముందుగా ఉడకబెట్టుకున్న చికెన్ మొత్తం ముక్కలు మాత్రమే తీసుకోండి, వాటర్ వద్దు. వాటర్ మళ్ళీ చూద్దాము. ఫస్ట్ ముక్కలు మాత్రమే వేసుకోండి. చూడండి, చికెన్ వాటర్ చికెన్ అయితే ఏగిపోయింది. చికెన్లో ఉండే వాటర్ కూడా దీంట్లో యాడ్ చేసేసామండి. ఇప్పుడు దీన్ని దీంట్లో మనకు సరిపడినంత అయితే ఉప్పు వేసుకుందాం. చూడండి, చికెన్కి సరిపడినంత అంటే అర స్పూను. ఇందాక అర స్పూన్ వేసాము, ఇప్పుడు ఒక అర స్పూన్ వేసుకున్నామండి. ఏమనుకోవద్దండి, ఏం చేసేటప్పుడు వీడియో ఆన్ అయ్యింది అనుకున్నాను, ఆఫ్లో ఉండింది, అది చూపించలేకపోయాను, సారీ. మనం ముందుగా ఏంచి పెట్టుకున్నాం కదండి కరివేపాకు అవంతా మసాలా, ఆ మసాలాని పొడి చేసి పెట్టుకున్నామండి. ఆ పొడిని ఇప్పుడు ఒక్క స్పూన్ని కూరలో వేసేసుకునేద్దామండి. ఎందుకంటే కూరకి బాగా పడుతుంది ఘాటు, కరివేపాకు స్మెల్ అవంతా అనేది. ఒక స్పూన్ నిండా వేసుకోండి. ఇప్పుడు ఈ మసాలాతో కూర మొత్తం బాగా ఉడకనియండి. తర్వాత ఆ పొడి ఏం చేయాలో నేను చూపిస్తాను. చూడండి, ఇలా నీట్గా ఇంకా ఈ వాటర్ అంతా ఎనికిపోయేటట్టుగా ఇంకా యాగాలి. దగ్గరికి రావాలండి. దగ్గరకు వచ్చి మనం వేసిన ఆయిల్ అయితే పైకి రావాలి. అంతసేపు దీన్ని బాగా యాగనిద్దాం.
చూడండి ఎంత బాగా దగ్గరగా వచ్చేసింది, టెంప్టింగ్గా ఉంది కదా. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న ఈ కొరం పొడి కూడా వేసేసుకుందాం. వేసేసి బాగా వేయించుదామండి. ఈ స్టేజ్లో ఉండేటప్పుడే కొద్దిగా ధనియాల పొడి, వేయించి పెట్టిన ధనియాల పొడి అండి, పచ్చి ధనియాల పొడి అయితే వాడొద్దు, వేయించిన ధనియాల పొడి ఒక్క స్పూన్ వేసాను. ఇప్పుడు దీన్ని యాగనిద్దాం. ఇలా వేయించుకునేటప్పుడే దీంట్లో కారం ఒకసారి సరి చూసుకోండి. కారం తక్కువగా ఉంది మాకు సరిపోద్దు అనుకున్నప్పుడు కొద్దిగా కారపొడి కూడా వేసుకొని వేయించుకోవచ్చు అండి. మాకైతే సరిపోతుంది, దానికైతే నేనైతే వేయడం లేదు. ఈ వీడియో చూసిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి అబ్బా ప్లీజ్. ఇంత కష్టపడి చేస్తున్నాం కదా, సపోర్ట్ చేయొచ్చు కదా, మంచి కామెంట్ పెట్టండి. అలాగే దీన్ని కొంచెం యాగనిద్దాం. అంతా రెడీ అయిపోయింది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర కరివేపాకుతో గార్నిష్ చేసుకుందాం. మన కర్రీ is ready. ఇప్పుడు బౌల్లో తీసేసుకుందాం. మన చికెన్ అనేది ఎక్కడ బాండలకి అంటుకోకుండా ఎంత నీట్గా తేలొచ్చిందో ఈ విధంగా అనేది మనం ప్రిపేర్ చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని మనం సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. చూడండి ఎంతో టేస్టీగా ఉండే కరివేపాకు చికెన్ ఫ్రై అనేది ఎంత బాగా రెడీ అయిపోయేసిందో. ప్రతి ఒక్కరు ఇదే విధంగా చేసుకోండి. నేను తీసుకున్న చికెన్ అయితే హాఫ్ కేజీకి అండి నేను చూపించిన కొలతలు. మనకు కరెక్ట్గా కరివేపాకు కూడా మనకు కరెక్ట్ సరిపోయింది. ఎక్కువైనా కానీ మరి కరివేపాకు పొడి వేసుకొని తిన్నట్టుగా ఉంటుంది. ఇలాగే ఉండాలండి చాలు. ఒక గుప్పెడు తీసుకోండి కరివేపాకు, మనం పిడికెడు అంత తీసుకోండి ఆకు అనేది సరిపోతుంది. అది ఫ్రెష్గా ఉండే ఆకు తీసుకోండి. ఈ వీడియో మీ అందరికి నచ్చుకుందా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you అండి. మన వీడియోని యాక్టివేషన్లో పెట్టుకోండి. Thank you.